తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
కర్ణాటక మంత్రి శివానంద పాటిల్ రైతుల గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రుణమాఫీల కోసం రైతులు ఏటా కరువును కోరుకుంటున్నారని అన్నారు. బెలగావిలో జరిగిన ఓ సమావేశంలో రైతు రుణమాఫీల గురించి మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. రైతులకు కరెంటు, నీరు ఉచితంగా లభిస్తున్నాయని అన్నారు. అంతేకాక వివిధ రాష్ట్రాల్లో రైతు రుణమాఫీ పథకాలు కూడా అమలు చేస్తున్నారని చెప్పారు. వాటి కోసం ఏటా కరువు రావాలని రైతులు కోరుకుంటున్నారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మంత్రి శివానంద. ఆయన వ్యాఖ్యలపై ప్రతిపక్ష బీజేపీ తీవ్రంగా మండిపడింది.
ಇದೇ ಸಿದ್ದರಾಮಯ್ಯ ಕೃಷ್ಣಾ ನದಿ ನೀರು ಪುಕ್ಕಟದ, ಕರೆಂಟು ಪುಕ್ಕಟದ, ಮತ್ತು ಬಹಳಷ್ಟು ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳು ಬೀಜಾನು ಕೊಟ್ರು, ಗೊಬ್ಬರನು ಕೊಟ್ರು. ಇನ್ನ ರೈತರಿಗೆ ಏನಪ್ಪಾ ಅಂತಂದ್ರೆ ಒಂದೇ ಆಸೆ ಇರ್ತದ, ಮಗನ್ ಮ್ಯಾಗ ಮ್ಯಾಗ ಬರಗಾಲ ಬೀಳಲಿ ಅಂತೇಳಿ. ಯಾಕಂದ್ರೆ ಅದು ಸಾಲ ಮನ್ನಾ ಆಗ್ತದ. ಹಂಗ.
రైతులను హేళన చేస్తూ శివానంద మాట్లాడారంటూ కర్ణాటక బీజేపీ నేతలు ఫైర్ అవుతున్నారు. శివానంద పాటిల్ను మంత్రివర్గం నుంచి వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. సీఎం సిద్ధరామయ్య కేబినెట్ అంతా అజ్ఞానులతో నిండిపోయిందని విమర్శించారు బీజేపీ నేతలు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అవమానించిందని, ఈ ప్రభుత్వం రైతులకు వ్యతిరేకమని దుయ్యబట్టారు. సీఎం పదవికి సిద్ధరామయ్య కూడా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మంత్రి శివానంద పాటిల్ గతంలోనూ రైతుల ఆత్మహత్యలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆత్మహత్యకు పాల్పడిన రైతు కుటుంబాలకు అందించే నష్టపరిహారాన్ని ప్రభుత్వం పెంచిన తర్వాత రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు పెరిగాయని అన్నారు. ప్రభుత్వం నుంచి పరిహారాన్ని కోరడంలో తప్పులేదు, కానీ కొన్ని సందర్భాల్లో ఆర్థిక సహాయం కోసం వ్యక్తుల సహజ మరణాలను కూడా ఆత్మహత్యలుగా చూపిస్తున్నారని అన్నారు. అప్పట్లో ఆయన చేసిన ఆ వ్యాఖ్యలు కూడా దుమారం రేపాయి. ఆ తర్వాత తాను చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చుకున్నారు శివానంద పాటిల్.